కనిగిరిని కనకగిరిగా మారుస్తానని సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీపై కనిగిరి నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలం పెదయిర్లపాడు వద్ద ఎంఎస్ఎంఈ పార్కును సీఎం చంద్రబాబు ప్రారంభోత్సవం చేయడంపై నియోజకవర్గ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో సైతం సీఎం చంద్రబాబు నాయుడును గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని అంటున్న కనిగిరి ప్రజలతో మా Special Correspondent Salaam అందిస్తారు.
పీసీపల్లి మండలంలో గల పెదయిర్లపాడు వద్ద ప్రస్తుతము ఎంఎస్ఎంఈ పార్క్ ప్రారంభోత్సవం అనేది సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సాగుతోంది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ఎంఎస్ఎంఈ పార్క్ యొక్క ప్రధాన ఉద్దేశం స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రధాన ఉద్దేశంగా మనం చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు, YK TV తో మాట్లాడేందుకు పలువురు టీడీపీ నేతలు సైతం ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఈ ఎంఎస్ఎంఈ పార్క్ ద్వారా స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించేటటువంటి అవకాశం ఉంది, దీని మీద అసలు మీరేమంటారు?
ముఖ్యంగా మా ఈ పామూరు మండలం కానీ ఇదంతా కూడా కరువు ప్రాంతం, వెనకబడిన ప్రాంతము. యువత ఇక్కడ ఉద్యోగాలు ఏం లేకుండా బయటకు పోయి బయట ప్రదేశాల్లో బతకవలసి వస్తుంది. ఇప్పుడు మొన్న పెట్టిన ఈ రిలయన్స్ సంస్థ వాళ్ళ తరపున కావచ్చు, బయోటెక్ కావచ్చు, ఇప్పుడు పెట్టే ఈ ఎంఎస్ఎంఈ పార్క్ వల్ల యువతకు ఉద్యోగాలు ఇవన్నీ కూడా వెసులుబాటు కలుగుతుంది కాబట్టి చాలా సంతోషకరము. ఈ పార్క్ ఏర్పాటు చేయడం వల్ల యువతకంతా కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాం.
అయితే మీరు చెప్పండి, ఇప్పుడు ప్రధానంగా ప్రకాశం జిల్లాలోనే ఈ యొక్క ఎంఎస్ఎంఈ పార్కుకు ప్రధానంగా కనిగిరి నియోజకవర్గాన్ని, అంటే ఎక్కువగా ఫ్లోరైడ్ బాధిత ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాన్నే అభివృద్ధి పరిచేందుకు ప్రధానంగా కూటమి ప్రభుత్వం డాక్టర్ ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సారథ్యంలో జరుగుతుంది ఈ యొక్క కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి. దీని మీద మీరు ఏమంటారు అసలు?
మా ఉగ్ర ఉగ్ర నరసింహారెడ్డితోనే జరుగుతుంది అభివృద్ధి. ప్రతి కార్యక్రమం కానీ మా ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలోనే చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. రోడ్లు కానీ, ప్లస్ ఎంఎస్సి పార్క్ కానీ, plus biomass gas, Reliance biomass gas కానీ మాకు ఉగ్ర నరసింహారెడ్డి బాగా ప్రత్యేక దృష్టితో చేస్తున్నారు.
మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క యువతకు ఉపాధి కల్పించేందుకు ఎంఎస్ఎంఈ పార్కును ఏర్పాటు చేశారు, దీని మీద మీరు ఏమంటారు అసలు?
ఎంఎస్సి పార్కు ఉగ్రనరసింహ ఆధ్వర్యంలోనే గొప్పగా తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
అన్న
దీనివల్ల పేద ప్రజలకు, మన యువతకు బాగా ఉపయోగపడుతుంది.
ఈ కార్యక్రమము భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. నారా చంద్రబాబు నాయుడు ఈ వ్యవస్థ తీసుకొని చాలా బాగా ఆనందంగా ఉన్నాం, చాలా సంతోషం. మళ్ళా మళ్ళా సీఎం చంద్రబాబు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మన కనిగిరి నియోజకవర్గానికి రావడం అనేటువంటి చాలా గొప్ప విషయము. ఇక్కడ ఇండస్ట్రియల్ కానీ పార్కులు కానీ పెట్టడం అనేటువంటి దాని కృషిలో మన బొగ్గ నరసింహారెడ్డి గారి యొక్క పాత్ర ఎంతో ఉంది. ఇప్పుడే చెప్పారు సీఎం గారు, ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని చెప్పేసి, అదేవిధంగా మళ్ళా రేపు రెండు వేల ఇరవై ఆరులో నేను వెలుగొండ ప్రాజెక్టును తీసుకొస్తానని చెప్పేసి మనందరికి కూడా ఒక శుభపరిణామం చెప్పారు. ప్రతి విద్యార్థి ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తారని చెప్పేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఈయన ఇంకా రాబోయేటువంటి కాలంలో కూడా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనకు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని చేసి తెలియజేసుకుంటూ, నా పేరు చేటి వెంకట సుబ్బయ్య, రిటైర్డ్ టీచర్ని, హెచ్ఎంపాడు మండలం.
ఇక్కడి నుంచి వలసలను నివారించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మా ప్రకాశం జిల్లాలో కనిగిరి ప్రాంతానికి రావడం, ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువతకి బ్రహ్మాండంగా మంచి ఉద్యోగాలు వస్తాయని అందరికి కూడా ఆశ ఇప్పుడు అనమాట. అందరికి కూడా ఒక నమ్మకం, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే ఉపాధి యువతకు మంచి ప్రాధాన్యత ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మా ఉగ్రనరసింహారెడ్డి మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత విజయవంతంగా జరిగిందంటే, త్రీ డేస్ లోపల ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారంటే అది ఆ ఘనతంతా మా ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. సభాముఖంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఉపాధి కల్పిస్తే కొంచెం యువత అనేది ఇంకొంచెం ఆ అంటే మంచిగా ఒక రెస్పాండ్ అనేది వస్తే వాళ్ళ ద్వారా ఇంకొన్ని వాళ్ళ ద్వారా ఇంకొన్ని జాబ్స్ అనేవి వస్తాయి కదా. సో ఈ స్కీమ్ అనేది మంచిదే.
చాలా ఆలోచించాను. కానీ IT hubs మనకి ఇక్కడ నుంచి జాబ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా హైదరాబాద్, బెంగళూరు అటు సైడ్ వెళ్ళాలి. కానీ మన దగ్గరలోనే జాబ్లు దొరుకుతున్నాయంటే చాలా సంతోషంగా ఉంది. మేము అదే విధంగా కోరుకుంటున్నాం. త్వరలోనే మా అందరికి కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం గుంటూరు లింగనపాలెంలో MSME park ప్రారంభోత్సవానికి విచ్చేశారు. ఈ ప్రారంభోత్సవం విర్చువల్ గా చేశారు ఆయన. కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆయన డెబ్బై పది ఏడు పదుల వయసులో కూడా నవయువకుల్లాగా ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన స్మార్ట్ గా పనిచేసి అందరూ కూడా ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఆయన ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గత రెండు మూడు రోజులుగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ ముగ్గురు నరసింహారెడ్డి గారు, జిల్లా మంత్రులు, యంత్రాంగ మంత్రం కూడా పర్యవేక్షణ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతంగా చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళటమే ఆయన ముఖ్య ఉద్దేశమని, ఈ సంవత్సరానికి గాను ఒక లక్ష మంది మహిళలను ఎంటర్ప్రెన్యూర్లుగా తీర్చిన ఉద్దేశంతో ఆయన ఇక్కడ లక్ష్యంగా ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
చాలా సంతోషం అండి. ఎందుకంటే ఈరోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో ఉగ్రా గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంది. ఆయన అభి కాన్స్టిట్యున్సీ యొక్క అభివృద్ధి ధ్యేయంగా చేసుకొని అహర్నిశలు కష్టపడుతూ ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ మంచి చేయాలంటే ఏమేం పనులు తీసుకురావాలి, ఏ ప్రాజెక్టు తీసుకురావాలని చెప్పేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలతో పాటు అందరికంటే ఎక్కువగా మరి అధికారుల దగ్గర కావచ్చు, మంత్రుల దగ్గర కావచ్చు, అదే ముఖ్యమంత్రి గారి దగ్గర కావచ్చు, వెళ్ళి నా నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం నిధులు కేటాయించండి, పరిశ్రమలు తీసుకురండి అని చెప్పేసి ప్రాధాయపడుతూ అడుగుతూ కష్టపడుతూ ఈ రోజు ఈ ఈ రోజు ఎంఎస్ఎంఈ పార్కు ప్రారంభోత్సవానికి మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడం, మరి వారు రావడం చాలా సంతోషకరం. ఇక్కడ అన్ని విధాలుగా గత నాలుగు నెలల క్రితం తీసుకుంటే రిలయన్స్ సంస్థ ఒకటి మన నియోజకవర్గం రావడం జరిగింది. అదేవిధంగా సోలార్ ప్లాంట్ రావడం జరిగింది. దాంతో పాటు ఈరోజు ఎంఎస్ఎంఈ కూడా రావడం, ఇక్కడ అభివృద్ధి అనేది శరవేగంగా దూసుకుని పోతా ఉంది. కూటమి ప్రభుత్వానికి తిరుగులేదు. ఖచ్చితంగా రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారానికి వస్తుందని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఇది MSME park Kanigiri నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం ద్వారా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అంటే కనిగిరి నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి ఇక్కడ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే మొన్నటి వరకు అంటే కనిగిరి నియోజకవర్గం అని అంటే ఫ్లోరైడ్ కు నిదర్శనంగా కనిగిరి నియోజకవర్గం అనే పేరు అనేది ఉండేది. ప్రస్తుతము కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఆ యొక్క పేరు మార్చి ప్రస్తుతం కనిగిరి అనేది డెవలప్మెంట్ కు చిరునామాగా మారిందని చెప్పేసి స్థానిక నాయకులు అభిప్రాయపడుతున్నారు.